లాస్ట్ వీడియోస్లో మనం కన్జ్యూమర్ యొక్క రైట్స్ గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో లాస్ అయిన కన్జ్యూమర్ కంప్లైంట్ ఎలా చేయాలి, ఎక్కడ కంప్లైంట్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే ఎవ్రీవన్, నేను మీ చల్లా శివకృష్ణ అడ్వకేట్. వినియోగదారుడు పొందిన వస్తువులలో, సేవలలో, రేట్ల విషయంలో క్వాలిటీ, క్వాంటిటీ ఇలా తదితర విషయాల్లో లోపం ఉన్నట్లు గుర్తిస్తే ఫస్ట్లీ వస్తువు అమ్మిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అప్పటికి అతడి నుండి ప్రాబ్లం సాల్వ్ కాకపోతే వెంటనే కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ చేయాలి. కన్జ్యూమర్ తన కంప్లైంట్ను ఒక వైట్ పేపర్ పైన రాసి స్వయంగా డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళి కంప్లైంట్ చేయవచ్చు. లేదా పోస్ట్ ద్వారా కానీ లేదా ఇంటర్నెట్ ఈమెయిల్ ద్వారా కూడా కంప్లైంట్ చేయవచ్చు. మీరు ఇచ్చే కంప్లైంట్లో కన్జ్యూమర్ కొనుగోలు చేసిన వస్తు సేవల వివరాలతో పాటు లోపాన్ని కూడా కంప్లైంట్లో రాయాలి. అయితే కన్జ్యూమర్ వస్తువు కొన్న షాప్ దగ్గర నుండి ఖచ్చితంగా రిసిప్ట్స్ are bills తీసుకొని ఉండి ఉండాలి. వస్తువు కొన్న టూ ఇయర్స్ లోపు కంప్లైంట్ చేయవలసి ఉంటుంది. కన్జ్యూమర్ కోరే కాంపన్సేషన్ వాల్యూ ఫైవ్ ల్యాక్స్ లోపు ఉంటే ఫీజ్ పే చేయాల్సిన అవసరం లేదు. కన్జ్యూమర్ ఫైవ్ ల్యాక్స్ కంటే ఎక్కువ కాంపన్సేషన్ కోరితే నామినల్ ఫీజ్ పే చేస్తే చాలు. అయితే ఈ కంప్లైంట్ చేయడానికి మనకు డిస్టిక్ లెవెల్ నుండి నేషనల్ లెవెల్ వరకు ఈ కన్జ్యూమర్ ఫోరమ్స్ అండ్ కమిషన్స్ ఉన్నాయి. ఎక్కడ కంప్లైంట్ చేయాలి అంటే కన్జ్యూమర్ కోరే కాంపన్సేషన్ని బట్టి ఉంటుంది.
అయితే కన్జ్యూమర్ ఒక కోటి రూపాయల వరకు కాంపన్సేషన్ కోరితే డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంలో, పది కోట్ల వరకు కాంపన్సేషన్ కోరితే స్టేట్ కన్జ్యూమర్ ఫోరంలో, పది కోట్ల పైన కాంపన్సేషన్ కోరితే నేషనల్ కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ చేయాలి. కన్జ్యూమర్ ఫోరం వారు కంప్లైంట్ అందిన ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు ధృవీకరణ పత్రం ఇవ్వడంతో పాటు వితిన్ నైంటీ డేస్లో వివాదాన్ని పరిష్కరిస్తారు. Next Video లో మనం ఎడ్యుకేషన్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ పరిధిలోకి వస్తుందా లేదా అనే విషయం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ Challa Sivakrishna advocate. Thank you so much.